నర్సీపట్నంలో 30 అడుగుల రోడ్డు తానే వేసి అదే రోడ్డుపై మరలా ఓట్ల కోసం ప్రచారానికి రావడం చాలా ఆనందదాయకంగా ఉన్నట్లు ఎమ్మెల్యే చిరుమందహాసాన్ని చేస్తున్నారు. అదే రోడ్డుపై నడుస్తూ ఓట్లు అడిగేందుకు వెళ్తున్నారు. దీంతోపాటు అదే 30 అడుగుల రోడ్డుకు ఆనుకుని వేసిన సిమెంట్ల రోడ్లపై వెళ్తున్నప్పుడు మహిళలు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇక్కడ చూస్తే రాత్రి 8 గంటల సమయంలో ఒక ముసలి దంపతులు అతన్ని ఎంతో ప్రేమానురాగాలు పంచుతూ అతన్ని ఆశీర్వదించేందుకు ముందుకు వచ్చారు. గడప గడపకు వెళ్ళి ఓట్లు అడుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందానికి లోనయ్యారు. ఇతన్ని ఆశీర్వదించేందుకు ముందుకు వచ్చారు. గుంపులు గుంపులుగా మహిళలంతా ఆయన వెంట వచ్చారు. మున్సిపాలిటీలోని పెదబొడ్డేపల్లిలోని 11వ వార్డులో కౌన్సిలర్ బేతిరెడ్డి రత్నం విజయ్ దంపతుల వార్డులో ఈ కార్యక్రమం జరిగింది. మహిళలు ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా ఆయన వెంట వచ్చారు. ఎంతో కృతజ్ఞతా భావంతో ఆయనకు మీ వెంట మేము ఉంటాం, మళ్ళీ మీరే రావాలంటూ ఆయనకు సపోర్ట్గా నిలిచారు. ప్రతి సందులోనూ, ప్రతి వీధిలోనూ, ప్రతి రోడ్లో కూడా ఆయనకు పూలమాలలను వేసి సాలువాలను కప్పి పూలు జల్లుతూనే ఆయనకి మంగళహారతులు ఇస్తూ సగౌరవంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాశీస్సులను అందించారు. ఆయనతో పాటు చింతకాయల సన్యాసపాత్రుడు ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ ఆయన్ని పేరు పెట్టి పిలిచి అన్నా అంటూ ఆయన్ని పిలిచి సన్మానించి ఆయన్ని గౌరవించి ఆయన్ని కూడా సన్మానాన్ని చేశారు. కార్యక్రమానికి సంబంధించి వార్డు కౌన్సిలర్ బేతిరెడ్డి రత్నం భర్త విజయ్ విలేకరులతో మాట్లాడారు. తన వార్డులో ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ కూడా సుమారు 16 లక్షల రూపాయల వరకు ఎమ్మెల్యే అందించారని, అనేక పేద కుటుంబాలు లబ్ధి పొందాయని ఆయన చెప్పుకొచ్చారు. దీంతో పాటు ప్రార్థనలు చేసేవారు ప్రార్థనలు, ఆశీర్వాదాలు ఇచ్చేవారు ఆశీర్వాదాలు, మేము వెంట మేము ఉంటామంటూ విచిత్రంగా వార్డులో ఉన్న ప్రజలు ఆయనతో పాటు మద్దతుగా నిలిచి ఓట్లు అడిగేందుకు ఆయనతో రావడం కూడా ఇక్కడ చెప్పుకోదగిన విషయం. ఈ వార్డు కౌన్సిలర్ బేతిరెడ్డి రత్నం దంపతులు ఈ విషయంలో కొద్దిగా ఎక్కువ ఎఫర్ట్ పెట్టారని చెప్పవచ్చును. మిగతా వార్డుల కంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు అత్యధికంగా ఆ ఎమ్మెల్యేతో పాటు నడిచారు, ఇంటింటికి వచ్చారు, ఓట్లను అడిగారు. మరికొన్ని ఇళ్ల దగ్గర అయితే కాసేపు ఎమ్మెల్యేని సేదతీరేలా కూర్చోబెట్టి వారితో వచ్చిన వారికి దాహార్తిని కూడా ఇచ్చి ఏదో చిన్న టైపు పండగ వాతావరణంలో కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వార్డులోని ప్రజలు సహకరించడం ఇది ఒక రకంగా ఎమ్మెల్యేకు శుభసూచకం, శుభకరమని చెప్పవచ్చును. దీంతోపాటు ఈయన చేసిన అభివృద్ధి పనులు, ఆ పనులు చూసుకుంటూనే సంతోషిస్తూనే ఓట్లు అడిగేందుకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతో ఆనందానికి లోనవడం కూడా ఒక రకంగా ఆశ్చర్యకరమైన విషయం. ఈ సందర్భంగా ఇప్పుడు బేతిరెడ్డి విజయ్ విలేకరులతో మాట్లాడిన మాటలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. మరిన్ని వివరాలు, అప్డేట్స్, క్లియర్ అండ్ క్లారిటీ కోసం TV8 Vizagను సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూనే ఉండండి. Thank you TV8 Vizag. Me MA Raju.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన 11వ వార్డులో పెదబొడ్డపల్లిలో ఉన్నటువంటి 11వ వార్డులో గడప గడపకి ప్రచార కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గారు చేయడం జరిగిందండి. ఈరోజు మా వార్డులో ఆయన వచ్చిన తర్వాత కరోనా 2 సంవత్సరాలు పోయింది. ఈ 3 సంవత్సరాల్లోనే దాదాపుగా కోటి రూపాయల వర్కుల వరకు సిమెంట్ రోడ్లు చేయడం జరిగిందండి. అది కాకుండా ఇప్పుడు 30 ఫీట్ రోడ్డు ఇప్పుడు మా వార్డులో నుంచే వెళ్తుందండి. ఆ 30 ఫీట్ రోడ్డు వేయడానికి ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఆయన కూర్చొని ఉదయం 8 గంటలకు వచ్చిన వాళ్ళు సాయంత్రం 11 అయినా సరే కూర్చొని అందరినీ ఒప్పించి ఈ రోడ్డు వేయడానికి కూడా ఆయన ప్రధాన కారణం అయ్యారండి. అందుకు ఆ వార్డు తరపున మా వార్డు తరపున ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు. ఇవే కాదండి, వార్డులో అనేక మంది నాకు తెలిసి 16 లక్షల రూపాయల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ఆర్థికంగా వెనకబడినటువంటి సమస్యలు ఉన్న వారికి ఆయన దృష్టి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఎంతో మంచి మనసుతో సీఎం గారికి తీసుకెళ్ళి వాళ్ళకి దాదాపుగా 16 లక్షల వరకు కూడా ఇవ్వడం జరిగింది. 8 కుటుంబాలకు ఇవ్వడం జరిగిందండి. అదే కాకుండా పథకాల ద్వారా చూసుకుంటే మాకు ఇక్కడ ఉన్నటువంటి ఓటింగ్లో 80% లేబర్ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా అమ్మఒడి అనేయండి, రైతు భరోసా అనేయండి, ప్రతి పథకం కూడా ప్రతి ఇంట్లో వచ్చిందండి. ఒకరిద్దరికి ఏదైనా కానాపు రాకపోయి ఉండాలి తప్ప ప్రతి ఇంటికి కూడా మంచి పథకాలు వచ్చింది. ఆడవాళ్ళందరూ కూడా ఈ రోజుని వైఎస్ఆర్ మళ్ళీ రావాలి, మాకు అభివృద్ధి జరగాలి, మా ఆడవాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవ్వాలని నిర్ణయం తీసుకున్నారండి. అందుకే వార్డులో ప్రతి ఒక్కరు కూడా ఆయనకి మంగళహారతులు పట్టి ఈరోజు ఘనంగా అందరూ కూడా ర్యాలీగా వచ్చి ఆయనకి స్వాగతం పలుకుతున్నారండి. మరొకసారి ఆయన గెలిచి మంత్రి అయిన తర్వాత వార్డును మరింత డెవలప్ చేస్తారు, నర్సీపట్నం మంచి అభివృద్ధి చేస్తారు మా అందరికీ నమ్మకం ఉందండి. అందుకే ఖచ్చితంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి, మన గణేష్ గారిని మీ అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఎమ్మెల్యే గారితో పాటు సన్యాసపాత్రుడు గారు, అలాగే కోనేటి రామకృష్ణ గారు, ట్యాన్ గారు, మిగతా కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, డైరెక్టర్లు చాలామంది పాల్గొనడం జరిగిందండి. వారందరికీ కూడా.